పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో భక్తుల పట్ల పలువురు దుండగులు మోసాలకు పాల్పడుతున్నారు. ప్రయాణ అంశాల్లో, హోటల్ రూమ్ బుకింగ్స్లో ఇలా రకరకాల మోసాలను ఇదివరకే వెలుగులోకి వచ్చాయి. కొందరు ముఠాలుగా ఏర్పడి మరీ ఈ మోసాలకు పాల్పడుతూ ఉంటారు. అలాంటి ముఠాను తాజాగా విజిలెన్స్ వింగ్ అధికారులు పట్టుకున్నారు. అయితే ఈసారి శ్రీవారి నకిలీ దర్శన టికెట్ల విషయంలో భక్తులను మోసం చేశారు. తిరుమల కొండపై మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం చేయిస్తామంటూ భక్తులను నమ్మబలికి పెద్ద మొత్తంగా డబ్బు వసూలు చేస్తున్నారు. ఆపై మూడు వందల రూపాయల కలర్ జిరాక్స్ టికెట్లను వారి చేతిలో పెడుతున్నారు. ఇలాంటి మోసానికి పాల్పడుతున్నది మరెవరో కాదు, తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఎస్ఈడి స్కానింగ్ కౌంటర్లో పనిచేస్తున్న రుద్రసాగర్ అనే వ్యక్తి. ఇతడితో దళారి Naveen Tej alias Tej, private travels సంస్థ డ్రైవర్ పెరియస్వామి చేతులు కలిపారు. మొత్తానికి విజిలెన్స్ అధికారులకు వీరు అడ్డంగా దొరికిపోయారు. మరో ఇద్దరు ప్రధాన నిందితులు కూడా ఉన్నట్టు అధికారులు గుర్తించారు. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ విషయం ఎలా బయటకు వచ్చిందంటే, మోహన్ రాజ్ అనే వ్యక్తి తన కుటుంబంతో చెన్నై నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తిరుమలకు వచ్చారు. అతడిని సంప్రదించిన సదరు ముఠా సభ్యులు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు ఇస్తామని, కేవలం రెండు మూడు గంటల్లో దర్శనం చేసుకుని రావచ్చని నమ్మబలికారు. సరేనని మోహన్ రాజ్ వారు అడిగినంత డబ్బిచ్చి నాలుగు టికెట్లు కొనుగోలు చేశాడు. మోహన్ రాజ్ అతడి కుటుంబ సభ్యులతో కలిసి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వెళ్లగా విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. అతడి వద్ద ఉన్న టికెట్లను పరిశీలించారు. పాత టికెట్లను తీసుకుని వాటి సీరియల్ నెంబర్లు మార్చి కలర్ జిరాక్స్ తీసినట్టు విజిలెన్స్ విచారణలో తేలింది. అసలు విషయం ఆరతీయగా ముఠా బండారం బయటపడిపోయింది. కాబట్టి ఇలాంటి ముఠాల విషయంలో తిరుమలకు వచ్చేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని tirumala tirupati devasthanam అధికారులు సూచిస్తున్నారు. మరి మీరు కూడా తిరుమలకు వెళ్లే ముందు ఇలాంటి మోసాలకు గురవ్వకుండా జాగ్రత్త పడండి. చూస్తూనే ఉండండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.